మధ్యలో ఏమైందో తెలీదు. వెంటనే ఆ ప్రయాణం మలుచుకొని తనకిష్టమైన త్రోవలో ప్రయాణం చేస్తున్నాడు. ఆ కాలంలో ప్రయాణం చేయాలంటే ఈ కాలంలాగా లేదు. ఏదైనా ఒక ఊరికి వెళ్ళాలంటే సముద్రాలు దాటాలి, ఓడెక్కాలి. ఈ ఓడ ఎక్కుతున్న క్రమంలో చాలా దూరం ప్రయాణం సాగింది. వెంటనే ఒక తుఫాను స్టార్ట్ అయింది. అందరూ అలర్ట్ అయిపోయారు. ఆ ఓడ నడిపించే నావికుడు అన్నాడు, బాబు అంతకు మునుపు ఎప్పుడు ఈ తుఫాను చూడలేదు, ఇది ఎందుకో చాలా భయంకరమైన తుఫాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతామన్నారు. ఆ ఓడలో ఉన్న వాళ్ళందరూ అలర్ట్ అయిపోయి వాళ్ళు వాళ్ళ దేవుళ్ళకు ప్రార్థన చేసుకుంటున్నారు. చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటుంటే ఒక వ్యక్తి నిద్రపోతున్నాడు. వాడిని పిలిచి, ఏయ్ నిద్రపోతాలే, ఏయ్ నిద్రపోతులే, ఏంటండి ఏంటండి అంటే, ఇదిగో తుఫాన్ వచ్చింది, మీ దేవునికి నువ్వు ప్రార్థించు, మా దేవుళ్ళకు మేము ప్రార్థన చేస్తాం, మీ దేవుళ్ళకు నువ్వు అని చెప్పి కలవరంతో ఉంటే మళ్ళీ నిద్రపోతుంటే అందరూ తిడతా ఉన్నారు. ఏంటి బాబు అంటే, ఈ తుఫాను ఎవరిని బట్టి ఇంత కీడు సంభవించింది అని చీట్లేశారండి. చీట్లేస్తే ఎవరి పేరు వచ్చింది? యోనా పేరు వచ్చింది. వాస్తవం చెప్పి వాళ్ళు అన్యులు కదా, అన్యులు చీటీలు వేసినా ఎవరి పేరు వచ్చేది? తప్పించచ్చుగా దేవుడు. కొన్నిసార్లు అన్యుల యథార్థతను కూడా దేవుడు కనపరుస్తాడు. కొన్నిసార్లు అన్యుల నీతిని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. వాళ్ళు చిట్టీలు వేస్తే ఎవరో పేరు రాలేదు, ఎవరి పేరు వచ్చింది? అప్పుడు ఎవరిని బట్టి ఇంత కీడు వచ్చింది? యోనా. యోనా ఎవరు? దేవుడు చెప్పమన్నది ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నాడు చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలి? నినివేకి. ఎక్కడికి వెళ్తున్నావు? తర్షీషుకు. నువ్వు వెళ్తున్నది తూర్పుకై, వెళ్ళాల్సిన తూర్పుకైతే ఎక్కడికి వెళ్తున్నాడు? పడమర. అంటే యోనాలో ఏం కనపడింది దేవునికంటే? అవిధేయత. అందరూ చెప్పండి. దేవుని మనస్సును ఎరిగిన యోనా ఏమవ్వాలి? పోయి కీడును, జరగబోతున్న విపత్తును ప్రకటించాలి. కానీ ఎక్కడికి వెళ్ళాడు? తర్షీషు. అసలు సంబంధమే లేదు. చెప్పండి, వాళ్ళు ఏమన్నారు తెలుసా? అన్యులు అన్నమాట. ఎవరిని బట్టి ఇంత కీడు సంభవిస్తుంది అంటే అర్థం ఏంటి తెలుసా? కీడు ఎవరిని బట్టి వస్తుంది? కుటుంబాల్లో కీడు ఎవరి మీదకి వస్తుంది? దేశంలో కీడు ఎవరి బట్టి వస్తుంది? మనం అనుకుంటాం, అదిగో ప్రధానమంత్రిని బట్టో ముఖ్యమంత్రిని బట్టో వాళ్ళని బట్టో పాపం ఎక్కువైందండి, విగ్రహారాధన ఎక్కువైందండి, అందుకే కీడు దేశం మీదకి వచ్చిందండి. కానే కాదు. వాళ్ళకి అసలు ఏం తెలుసు? ఒక అబ్రహామును బట్టి లోతును కాపాడలేదా? చెప్పండి. ఒక అబ్రహాము